చాలా అదృష్టవంతులు ఇంత మంచి పాస్టర్ గారు మీతో ఉన్నందుకు. నేను బాధపడుతున్నాను అసలు. నేను హైదరాబాద్లో మెగా చర్చ్లో సండే స్కూల్ తీసుకుంటాను రాజ్ప్రకాష్ పాల్ దగ్గర. అయినా ఆ వెల్తీ అనేది ఉంటుంది కదా ఖచ్చితంగా, ఆ దాహము అనేది. ఇక్కడ ఈ అన్నయ్య వాక్యం వినగానే నాకు ఆ దాహం అనేది, ఆత్మీయ దాహం అనేది, శారీరక దాహం ఎలాగో మనకి తీరుతుంది, కానీ ఆత్మీయ దాహం అనేది ఖచ్చితంగా ఎక్కడో ఒక దగ్గర అది దొరకాల్సింది. ఆ ఆత్మీయ దాహం అనే దగ్గరే అసలు 2-3 టైమ్స్ మాట్లాడాను, మమ్మీకి ప్రార్థన చేశారు నన్ను, రండి రండి. అసలు ఎన్నిసార్లు పాపం నేను వస్తా వస్తాను, నాకు అసలు కుదరలేదు. కానీ దేవుడు ఈరోజు ఇక్కడ నడిపించారు. అసలు మీ మధ్యలో ఉండి వాక్యం విని అసలు నాకు ఎక్కడో నేను పరలోక రాజ్యంలో ఉన్న ఫీలింగ్ ఉంది నాకు, ఉన్న వాస్తవం చెప్పాలంటే. అసలు ఎంత ప్రశాంతత, వాక్యము అనే వాక్యంలో ఏంటంటే నిజం ఉంటుంది, ఏదున్నా నిక్కచ్చిగా మాట్లాడతారు. ఒక దైవజనుడు అంటే అదే రకంగా మాట్లాడారు, షో ఆఫ్ చేసుకొని ఏదో మాట్లాడు, మీరు చూసి ఉంటారు, నేను చెప్పే అవసరం లేదు. కాకపోతే ఆయన ఎట్లా అంటే యథార్థంగా ఉంటుంది ఆయన వాక్యం కానీ, ఆయన మాట్లాడే ప్రవర్తన కానీ ప్రతిదీ యథార్థంగా ఉంది. ఏది ఎట్లా ముందు వెనక ఏది లేకుండా ఎట్లా నార్మల్గా సేవ్ చేస్తాడనమాట. ఆ సేవ మాటలే నన్ను ఇక్కడ వరకు లాగింది. హైదరాబాద్ ఎక్కడండి, ఈ ఊరు ఎక్కడ, నేను వచ్చానంటే ఇంకా అనుకోండి నేను ఎంత ఆశ కలిగి వచ్చానో. కానీ ఆ ఆశ కలిగి వచ్చినందుకు మంచి వాక్యం మాట్లాడి నాకు నిజంగానే పరలోక రాజ్యంలో ఉన్న ఫీలింగ్ ఉంది మీ చర్చిలో. అసలు ఇంతమంది ఉన్నా కానీ కూడా నాకు ఆ ఫీలింగ్ లేదు, కానీ చాలా మందితో ఉన్నాను, చాలా మంచిగా ఉన్నానన్న సంతోషం అసలు చెప్పలేకపోతున్నాను. నా మొహం, నా మాటలు విని మీకు అర్థమైంది నేను ఎంత సంతోషంగా ఉన్నాను. దేవుడు నాకు ఈ చిన్న అవకాశం ఇచ్చినందుకు దేవుడికి వందనాలు. అలాగే అయ్యగారికి కూడా చాలా హృదయపూర్వక వందనాలు నన్ను ఇక్కడి వరకు రప్పించినందుకు. Thank you అండి.